నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, siddha mangala stotram యొక్క మహిమ మాటల్లో చెప్పటం అనేది సాధ్యపడదు.
నమస్తేరా.
ఎందుకంటే ఆ స్వామిని ఆ వాళ్ళ వాళ్ళ ఇంటి వాళ్ళతో చక్కగా పిలవటం అవ్వచ్చు, స్వామికి కూడా ఇష్టం siddha mangala stotram చేయడం అనేది దత్తుడికి.
అవును. అవును.
అయితే ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని మనస్ఫూర్తిగా పట్టుకున్న వాళ్ళకి మెరాకిల్స్ జరగటం అనేది తథ్యం కదా?
అవును. ఇమీడియట్.
రైట్.
ఎవరైతే మనస వాచ కర్మన స్వామి నువ్వే నాకు ఇంకెవరూ లేదు నిన్నే శరణు వేడుతున్నాను అనుకున్న వాళ్ళకి పద్మిని తథ్యం. ఇందాక నువ్వు అన్నావు చూసావా, ఆయనని స్తుతిస్తే పొంగిపోతాడు ఏ భగవంతుడైనా. మనం భక్త రామదాసు, అన్నమయ్య సంకీర్తనలు స్తుతి, ఆయన్ని స్తుతించడం అంటే అంత ఇష్టము. కుటుంబం మొత్తం తల్లి తండ్రిని, తాతగారిని, అమ్మమ్మని, అక్కా చెల్లెల్ని, ఆయన కుటుంబాన్ని స్తుతిస్తుంటే ఇంకె ఇంకెంత సంతోషం.
ఇంకా ఇంకా సంతోషం కదా.
అది
రైట్. అయితే ఒకరు సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకుని మెరాకిల్ ని చూశారు వాళ్ళ లైఫ్ లో. అలాంటి ఇలాంటి మెరాకిల్ కాదు, మనకు తెలుసు. అయినప్పటికీ ఒకసారి ప్రేక్షకులకు కూడా తెలియజేద్దామా? లైన్ లో సిద్ధంగా ఉన్నారు, మాట్లాడమంటారా?
తప్పకుండా పద్మిని, ఆ, తప్పకుండా.
హలో, నమస్తే అండి.
హలో. ఆ! నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను, redtv భక్తి నుంచి.
ఆ! తెలుసు. బాగున్నారా పద్మినక్క?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఆ! బాగున్నా.
సో చెప్పండి, siddha mangala stotram మీ జీవితంలో ఒక మెరాకిల్ ని చేసింది అని వినడం జరిగింది. అది ప్రేక్షకులతో పంచుకుంటారా?
ఆ! పంచుకుంటామండి.
చెప్పండి, ఏంటి అది మెరాకిల్?
అంటే నాకు పిల్లలు ప పదహారు సంవత్సరాలు లేరు.
పదహారేళ్ల
ఆ! పదహారేళ్ళు లేరు నాకు పిల్లలు.
డాక్టర్స్ కి చూపించారా?
ఆ! అన్నీ డాక్టర్ల దగ్గరికెళ్ళాము. ఎక్కడికెళ్ళినా మీకు
ఏమన్నారు డాక్టర్స్, ఎందుకు పుట్టట్లేదు అంటే?
అంటే మీకు ఇంగ పుట్టరని చెప్పిండ్రు మాకు. ఒంగోలు అక్కడికెళ్ళాము.
పుట్టరని చెప్పేశారా?
పుట్టరనే
ఆ! పుట్టరు మీకు ఇంగ అని చెప్పారు. నేను ఆమె డాక్టర్ కాళ్ళు కూడా పట్టుకొని ఏడ్చిన.
యా.
అయినా పుట్టరమ్మా ఇంకా ఇన్నిసార్లు ట్రై చేశారు కదా! ఇంకా మాకు ఇసుకులేసి ఇంక మానేసిన నేను ఇంక డాక్టర్ల కాడికి పోవడము. మానేసి నేను సాయిబాబా గుడికి వెళ్తా అనమాట. గుడికి వెళ్తుంటే రోజు సెల్లో సాయిబాబాయి నాకు మెసేజ్లు వస్తున్నాయి. నువ్వు బాధపడకు తల్లి, నీకు సంతానం కలుగుతుంది అని వస్తుంది. అంటే నాకు ఎక్కడుంది బాబా, నాకు లేదు కదా అని నేను ఏడుస్తూ ఉండేదాన్ని. అప్పుడు బాబా నాకు రెండు నెలలు అట్లానే వచ్చింది పద్మినక్క. ఇట్లానే మెసేజ్లు వస్తూనే ఉన్నాయి, నీకు తల్లి అవుతావు, నువ్వు తల్లి అవుతావు, నీకు జరిగిద్ది జరిగిద్ది అని.
ముందే బ్యూటిఫుల్.
ఇట్లనే వస్తుంది కానీ జరగట్లే కాదు బాబా, నాకు ఏదైనా దానికోసం ఏదన్నా పూజ ఉందో ఏదన్నా ఉంటే వస్తే బాగుండు అనుకున్నా నేను.
అని మనసులో అనుకున్నారు.
ఆ మనసులో అనుకున్నా. ఒకరోజు తొమ్మిదిన్నరకు ఫోన్ చూస్తుంటే దాంట్లో వచ్చింది, బాబా గారి మెసేజ్ వచ్చింది. దాంట్లో siddha mangala stotram, ఒక ఆమె పదమూడు సంవత్సరాలు పిల్లలు లేకపోతే ఈ siddha mangala stotram చదివింది నలభై ఒక్క రోజు, అట్లా చదివితే పిల్లలు పుడతారు అని వచ్చింది.
Okay okay.
అప్పుడు నేను ఇంకా పెన్ను తీసుకొని గబగబా రాసుకున్నా.
Siddhamangala స్తోత్రాన్ని రాసుకున్నారా?
ఆ దాంట్లోనే వచ్చింది. వచ్చిన తర్వాత రాసేసుకున్న తర్వాత అసలు siddha mangala stotram అంటే ఏంటిదో నాకు తెలియదు. దత్తాత్రేయ స్వామి అంటే నేను బాబా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గుడి ఉంటది కానీ నాకు పెద్దగా తెలియదు.
అవును తెలీదు. ఓకే.
అయితే ఆ siddha mangala stotram చూసిన తర్వాత మంచి రోజు మొదలు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు శివరాత్రి రెండు రోజుల తర్వాత ఇంకా శివరాత్రి రోజు మొదలు పెట్టుకుందాం అని అనుకున్నా.
<chuckles>
ఓకే.
మామూలు చూద్దాం అసలు siddha mangala stotram అంటే అసలు ఎవరికి సంబంధించింది ఏందని సెల్లో చూసా. అప్పుడు దత్తాత్రేయ స్వామి వచ్చిండు. ఇంకా శివరాత్రి రోజు మొదలు పెట్టుకొని నలభై ఒక్క రోజు రోజు ఉదయాన్నే పూజ చేసేసుకొని ప్రశాంతంగా ఒక చోట కూర్చొని చదువుకున్నా నలభై ఒక్క రోజు.
నలభై ఒక్క రోజులు రోజుకి ఒకసారి అండి? ఎన్నిసార్లు చదివేవారు?
పదకొండు సార్లు చదివిన.
బాబా బాబా, పదకొండు
పదకొండు.
ఆ రోజుకు పద పదకొండు సార్లు ఉదయాన్నే ఏం తినకుండా పూజ చేసుకొని చదువుకున్నా.
సార్లు నలభై ఒక్క రోజులు. ఓకే.
నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత ఫిబ్రవరిలో స్టార్ట్ చేసిన శివరాత్రికి ఏప్రిల్లో కల్లా నేను కడుపుతాను.
<laughs>
ఆ
ఏప్రిల్.
అద్భుతం అండి, అద్భుతం.
ఆ ఆ దత్తాత్రేయ స్వామి నాకు మాత్రం చాలా సాయం చేసింది.
కంగ్రాచులేషన్స్, చాలా చాలా సంతోషం.
ఆ రోజే నేను ఫస్ట్ రోజు చదువుకున్న రోజే నాకు ఒక నల్ల కుక్క వచ్చి నా కాడ నేను పడుకొని ఉంటే వచ్చింది నా దగ్గరికి. నాకు ఇంక భయం వేసింది, నేను ఈ రోజు దేవుడి గురించి చదువుకుంటే ఈ కుక్క ఎట్లా వచ్చింది నా కల్లోకి అని.
కల్లోకి వచ్చిందా?
<chuckles>
ఆ
ఓకే ఓకే.
తర్వాత మళ్ళీ నేను సెల్లో చూస్తే ఇట్లా దత్తాత్రేయ అవతారంలో ఇట్లా వస్తాయని
అంతే కదా మరి.
అదే.
ఆ నాకు తెలియదు ఫస్ట్, భయం వేసింది.
అదే.
తర్వాత దాంట్లో చూస్తే అమ్మ స్వామి కరుణించిందిలే అనుకున్నా. ఇంకా నలభై ఒక్క రోజు అయిపోయిన అయిపోయింది. ఇంకా నాకు ఏప్రిల్లోనే నేను కడుపుతా ఉన్నా.
బాబా బాబా
రెండు వేల ఇరవై మూడు నవంబరు తొమ్మిదో తారీఖు ఏకాదశి రోజు మా బాబు పుట్టిండు.
ఏకాదశి నాడు పుట్టాడా?
ఆ మీకు కూడా ఏకాదశి రోజే పుట్టారు కదా,
ఏకాదశి రోజే చేస్తున్నాం అందుకే.
అవును, నాకు కూడా ఏకాదశి నాడే పుట్టాడు.
నేను చూస్తా
<laughs>
ఏమిటి అసలు ఏకాదశి మహిమ, ఎలా చెప్పాలి, ఇంకా ఎంత
మీ వీడియో.
చాలా.
సంతోషాన్ని వ్యక్తపరచాలో తెలీదు.
ఆ
<chuckles>
అమ్మ, మీకు జరిగినటువంటి మెరాకిల్ నిజంగా ఏమి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు.
నేను ఎన్ని దేవుళ్ళ దగ్గరికి పోయినా ఎంత లెక్క తిరిగినా మా అత్త మా మామ మా మామ కూడా ఇంకా మీకు పుట్టరు మీకు.
మా పదహారేళ్ళంటే మీ నిరీక్షణ ఎలా ఉంటుందో, మీ బాధ ఎలా ఉంటుందో ఖచ్చితంగా అర్థం చేసుకోగలను నిజంగా.
ఆ ఆ ఎంత ఏడ్చినమో మేమిద్దరమైతే, నేను మా ఆయన. నాకు దేవుడు మాత్రం నాకు ఒక వరాన్ని ఇచ్చిండు.
అద్భుతం.
డెఫినెట్లీ డెఫినెట్ అంటే మీ నమ్మకానికి డెఫినెట్ గా ఆ స్వామి ఇంత నమ్మినప్పుడు ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి స్వామి నలభై ఒక్క రోజుల్లోనే మీ కోరికను తీర్చడం అనేది జరిగింది.
ఆ ఆ ఆ నలభై ఒక్క రోజులోనే నేను ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా వేరే అమ్మాయికి లేకపోతే చెప్పిన, ఈ మధ్య ఉగాది రోజు స్టార్ట్ చేసింది ఆ అమ్మాయి కూడా. ఇంకా దత్తాత్రేయ స్వామి కరుణించి ఆ అమ్మాయికి కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా. చాలా చాలా సంతోషం. మధ్యలో అడ్డొచ్చినప్పుడు ఏం చేశారు? ఆ నాలుగు రోజులు వదిలేసారా?
అడ్డొచ్చినప్పుడు ఆ ఐదు రోజులు చదువుకోను, ఇంక మళ్ళా ఇల్లంతా శుభ్రం చేసుకుని అంత అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ చదువుకుంటా.
ఐదు రోజులు వదిలేసి ఆరో రోజు నుంచి మొదలు. ఓకే, జస్ట్ అంటే మామూలు జనరల్ పూజ చేసుకునే వాళ్ళు సిద్ధమంగళ స్తోత్రం చదువుకునేవారు, అంతేనా?
ఆ మామూలు పూజ చేసుకొని ఇంకా సిద్ధ mangala stotram చదువుకుంటా
ఓకే.
అది
ఇంతకీ
పదకొండు సార్లు.
చెప్పటానికి మనకు కాల్ చేసింది తను ప్రత్యేకంగా.
ఇది చెప్పడానికి మాకు ఫోన్ చేశారు మీరు, లత లత గారి నంబర్కి కాల్ చేశారా?
ఆ నేను అదే మాకు కొంచెం ఇప్పుడు అబ్బాయి పుట్టినాక బానే ఉంది ఒక సంవత్సరం దాకా. ఈ ఇల్లు మా ఇల్లు అనేది మా ఆయన పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నాము.
ఓకే,
చేపించుకున్న తర్వాత కొంచెం మాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, అది కొంచెం ఏదన్నా చెప్తారేమని చేసిన.
చేశారు. అది ఆఫ్లైన్ ఖచ్చితంగా చెప్తారు.
ఆ ఆ
రైట్. అయితే బాబు పేరేం పెట్టారు?
ప్రణవేశ్వర్.
ప్రణవేశ్వర్. ఓహో,
ఆ
ప్రణవేశ్వర్.
అద్భుతం అద్భుతం.
అది జాతకం ప్రకారం పా అని వచ్చింది, అందుకని ప్రణవేశ్వర్ అని పెట్టిన.
అవును అవును, చాలా చక్కటి ప్రణవనాద ఓంకారము ఈశ్వర్ వెంకట సాయి ప్రణవేశ్వర్.
వెంకట సాయి ప్రణవేశ్వర్. ఉమ్ ప్రణవేశ్వర్.
చాలా బాగుంది, చాలా చక్కగా పెట్టారు.
ఆ
కంగ్రాచులేషన్స్. పిల్లాడి ఫోటో కూడా చూసాను, ఎంత ముద్దుగా ఉన్నాడో చెప్పలేను.
ఆ బాగున్నాడు
చాలా బాగున్నాడు.
చాలా చాలా చక్కగా ఉన్నాడు.
అందరూ.
ఆ మీ ఫ్యామిలీ అంతా కూడా చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ
మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలమ్మా. Thank you, thank you.
thank you అక్క.
So beautiful అక్క, మాటల్లో అయితే చెప్పలేము అక్క.
అసలు ఎంత బ్యూటిఫుల్.
పదహారేళ్ళ
పదహారు సంవత్సరాల తర్వాత ఏడ్చి ఏడ్చి భార్యాభర్తలు బాబా అలా మెసేజ్ ఇస్తూనే ఉన్నారు. తర్వాత ఎలాగా దారి ఎలాగా అంటే సిద్ధమంగళ స్తోత్రం దారి చూపించింది.
అద్భుతం.
అందుకే పిల్లల కోసము పిల్లలు కావాలనుకునే తల్లిదండ్రులందరికీ ఒకటే చెప్తున్నాను పద్మిని, నమ్మకం. మీ ఇంట్లో సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయించుకోండి. చక్కగా ఆ రోజు నుంచి సంకల్పం చేసుకొని ఒక శుభముహూర్తం, ఏదైనా ఒక ఏకాదశి రోజు పిల్లల కోసం అని చెప్తే మనం ఒక ముహూర్తం ఇచ్చి వాళ్ళ ఇంట్లో చేయించి వాళ్ళు ఫార్టీ వన్ డేస్ గనక లెవెన్ టైమ్స్ ఏం లేదు, సింపుల్ ఇంట్లో చేసుకునే పూజా విధానంతోనే నలభై ఒక్క రోజులు చేసుకుంటే తప్పకుండా వాళ్ళ కర్మల్ని తొలగించి స్వామి కళ రూపంలో వచ్చి కళల్లో ఆ భైరవుడు రూపంలో నల్ల కుక్క రూపంలో వచ్చి తన కర్మను తొలగించారు.
భైరవుడి రూపంలో. అద్భుతం అద్భుతం.
అలా వీళ్ళకు కూడా కళల రూపంలోనూ డైరెక్ట్గా భిక్ష తీసుకోవడమో జరుగుతుంది. అసలు ఎంత బాగున్నాడు బాబు కూడా.
ఎంత ముద్దుగా ఉన్నాడు. ఫోటో కూడా చూస్తున్నారు, ఫోటో వెయ్యి వినోద్, ఆ మధ్యలోనే వెయ్యి, కాల్ మధ్యలోనే వెయ్యి.
అసలు వాళ్ళు
ఎంత ముద్దుగా ఉన్నాడు అక్క పిల్లాడు కూడా చక్కగా.
అయితే తను చెప్పటం జరిగింది, ఎలా చదవాలి అనుకున్నప్పుడు మీ వీడియోలు చూసి ఇలా పదకొండు సార్లు అనేది ఇవన్నీ కూడా తెలిసాయి, దాన్నే ఫాలో అయ్యాను. అంటే నమ్మకం అక్కడ కావాల్సింది ప్రధానంగా భక్తి, విశ్వాసం.
అంతే అక్క. సంతానం గురించనే కాదు, ఉద్యోగ సమస్యలు అధిగమించడం కూడా కోసం కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆశ్రయించవచ్చు.
ఆ తప్పకుండా ఏదైనా కూడా సిద్ధమంగళ స్తోత్రం చేయొచ్చు.
అసలు సమస్య ఏదైనా కూడా సిద్ధమంగళ స్తోత్రం చేయొచ్చా?
దాంట్లోనే విజయం, దిగ్విజయీ భవ అంటే సక్సెస్ చూపిస్తుంది అక్కడ.
అంతే.
ఏదైనా అసలు అసాధ్యమైనది సాధ్యం చేసింది సిద్ధమంగళ స్తోత్రం.
అద్భుతం.
డాక్టర్లు ఏం చెప్పారు, పిల్లలు పుట్టరు అని చెప్పేశారు, ఇంకా నమ్మకం వదిలే అని చెప్పారు.
పుట్టరు అని చెప్పేసారు.
అప్పుడు ఎవరు కరుణించారు? భగవంతుడు.
అంతే.
ద్వాపరయుగం త్రేతాయుగంలాగా కలియుగంలో కూడా ఎన్నో మిరాకిల్స్ భగవంతుడు చూపిస్తున్నాడు.
మనం కళ్ళారా చూడాలి, కళ్ళు ఓపెన్ చేసి చూడాలి.
అందుకే ఇప్పటి నుంచి పద్మిని దీని టైటిల్ శ్రీపాద శ్రీవల్లభ సిద్ధమంగళ స్తోత్రం మిరాకిల్స్ అని వేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా ఇకపై నుంచి మనం ఒక సిరీస్ లాగా చేద్దాం.
సిరీస్ లాగా చేద్దాం.
ఎందుకంటే అన్నిటికీ మనం భగవంతుడికి కూడా రివ్యూస్ చేయాల్సిన దౌర్భాగ్యం వచ్చేసింది.
అలా అలా వచ్చింది
అలా చెప్తే కానీ నమ్మకం కుదరట్లేదు. ఇప్పుడు మీరు మీరు చెప్తున్నారు, నేను చెప్తున్నాను, బాగుంది, కానీ నిజంగా మెరాకిల్స్ జరిగాయా అని కమెంట్స్ వస్తూ ఉంటాయి.
చెప్తున్నా. అవును,
మాకు జరి మాకు జరిగిందంటే మీరు ఎలా చేశారు అని అడుగుతూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ జరిగాయి అడుగుతున్నారు.
సో సరే, కమెంట్స్ చే రివ్యూస్ చేద్దాము, ఒక పది మందికి ఉపయోగపడితే మనకు కూడా మంచిదే కదా.
అవును, అందుకే అందుకే సిద్ధమంగళ స్తోత్రం మిరాకిల్స్ అని చేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా
లేదా దత్త మిరాకిల్స్ అయితే దత్త మిరాకిల్స్, రెండు కూడా.
తప్పకుండా తప్పకుండా. మరి మీకు కనుక సిద్ధమంగళ స్తోత్రాన్ని మీరు పట్టుకుని మీకు జరిగినటువంటి మెరాకిల్స్ ని ప్రేక్షకులకి తెలియజేయాలి, మీ ద్వారా ఇంకో పది మందికి అది రీచ్ అవుతే ఆ పుణ్యం మీ ఖాతాలోకే పడుతుంది కాబట్టి మరి మీరు తెలియజేయాలి అనుకుంటే లత గారి నంబర్కి కాల్ చేయండి. నేను ఖచ్చితంగా మనం ఇలా షూట్స్ చేసినప్పుడు మీ నంబర్కి నేను ఫోన్ చేస్తాను. స్వామి స్వామి మీ జీవితంలో చేసినటువంటి మెరాకిల్స్ ని ఖచ్చితంగా పంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్ అక్క, చాలా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఈ కాల్ వినటం.
ఏకాదశి ప్రసాదం, ఏకాదశి రోజే మనం షూటింగ్ చేస్తాం.
ఏకాదశి ప్రసాదం.
ఏకాదశి రోజే బిడ్డ పుట్టాడు, నీకు ఏకాదశి రోజే బాబు పుట్టాడు, తనకి కూడా ఏకాదశి రోజే బాబు పుట్టాడు.
అవును,
అలా అంతా ఏకాదశి.
ఏకాదశి ఏకాదశి ఆ కృష్ణ పరమాత్మ మామూలు విషయం కాదు అసలు.
అందుకే స్వామికి నమస్కారం తెలియజేద్దాం.
ఖచ్చితంగా చాలా చాలా సంతోషంగా, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే.
అవును, నీ మోకల్లోనే తెలిసిపోతుంది.
రైట్ అక్క, thank you so very much. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి మాట్లాడుకోవాలి. Thank you so much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.